Hi friends, welcome to I V L Academy. ఈరోజు అంటే సాటర్డే ఫిబ్రవరి పదో తారీఖున వచ్చినటువంటి Hindu న్యూస్ పేపర్లోని హెడ్లైన్స్లను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ అలాగే గ్రామర్ పాయింట్స్ను కూడా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా Swaminathan, Rao, Charan Singh to get Bharat Ratna అంటే స్వామినాథన్, రావ్, చరణ్ సింగ్లు భారతరత్న పొందనున్నారు. టు గెట్ అంటే పొందడం. ఇక్కడ రావ్ అంటే పివి నరసింహారావు. వీరు ముగ్గురు భారతరత్న పొందనున్నారు లేదా వీరికి భారతరత్న వరించనుంది. సందర్భాన్ని బట్టి గెట్ మీనింగ్ అర్థం చేసుకుంటూ ఉండాలి. Imran backed independents lead as Pakistan counts votes అంటే పాక్లో ఇమ్రాన్ మద్దతున్న స్వతంత్రులు ఆధిక్యంలో ఉన్నారు. యాజ్ పాక్ కౌంట్స్ ఓట్స్ అంటే పాకిస్తాన్ ఓట్లను లెక్కిస్తున్న కారణంగా, యాజ్ అంటే కారణంగా, పాక్ ఇక్కడ షార్ట్ ఫామ్లో ఇవ్వడం జరిగింది. పాక్ అంటే పాకిస్తాన్, కౌంట్స్ అంటే లెక్కించడం. ఇక్కడ పాకిస్తాన్ అనే సింగులర్ ఉంది కాబట్టి వెర్బ్కి ఎస్ యాడ్ అయింది, ఓట్లను లెక్కిస్తున్న కారణంగా. ఇమ్రాన్ బ్యాక్డ్ ఇండిపెండెన్స్ అంటే ఇమ్రాన్కు మద్దతిస్తున్న స్వతంత్రులు. బ్యాక్డ్ అంటే మద్దతు ఇవ్వడం, ఇమ్రాన్కు మద్దతిస్తున్న స్వతంత్రులు. ఇండిపెండెన్స్ అంటే స్వతంత్రులు, లీడ్ అంటే ఆధిక్యంలో ఉన్నారు. అలాగే five dead in violence after demolition of illegal structures అంటే అక్రమ కట్టడాలను కూల్చివేసిన తర్వాత జరిగిన హింసలో ఐదు మంది చనిపోయారు. ఫైవ్ డెడ్ అంటే ఐదుగురు చనిపోయారు. ఇన్ వైలెన్స్ అంటే హింసలో. After demolition of illegal structures, demolition అంటే కూల్చివేసిన, ఆఫ్టర్ తర్వాత, ఇల్లీగల్ స్ట్రక్చర్స్ అంటే అక్రమ కట్టడాలు. ఇల్లీగల్ అంటే అక్రమ. అక్రమ కట్టడాలను కూల్చివేసిన తర్వాత జరిగిన హింసలో ఐదు మంది చనిపోయారు. Jagan urges Modi to release funds for Polavaram project అంటే పోలవరం ప్రాజెక్టు నిధులు విడుదల చేయాలని మోడీని జగన్ కోరారు. జగన్ అర్జెస్ అంటే జగన్ కోరారు. జగన్ అనే వ్యక్తి సింగులర్ కాబట్టి ఇక్కడ వెర్బ్కి ఎస్ యాడ్ అయింది. అదే ఇక్కడ ప్లూరల్ ఉంటే ఇక్కడ అర్జ్ అని వస్తుంది. సింగులర్ ఉంటే అర్జెస్, అదే ప్లూరల్ ఉంటే అర్జ్. మోడీ, జగన్ మోడీని కోరారు. టు రిలీజ్ అంటే విడుదల చేయమని.
ఏంటి? ఫండ్స్, నిధులను. ఫర్ పోలవరం ప్రాజెక్ట్ అంటే పోలవరం ప్రాజెక్టు కొరకు. Centre accounts for sixty percent of India's debt, Kerala tells Supreme Court. అంటే భారతదేశం యొక్క అప్పులో అరవై శాతం కేంద్ర వాటా, కేరళ సుప్రీంకోర్టుకు చెప్పింది. సెంటర్ అంటే కేంద్రం, అకౌంట్స్ ఫర్ అంటే రెస్పాన్సిబుల్ ఫర్, బాధ్యత వహించాలి లేదా బాధ్యత వహిస్తుంది. Sixty percent of India's debt అంటే భారతదేశం యొక్క అప్పులో అరవై శాతం. ఇండియాస్ అంటే భారతదేశం యొక్క, ఏ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి భారతదేశం యొక్క. డెట్, డెట్ అని పలకాలి. చూడండి, డెట్, డెట్ అని పలకాలి, డెప్ట్ అనకూడదు. బి అనేది సైలెంట్ కాబట్టి డెట్ అని పలకాలి. Kerala tells Supreme Court, Kerala Supreme Court చెప్పింది. కేరళ అనేది సింగులర్ కాబట్టి వెర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ అవుతుంది. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది కాబట్టి, హెడ్లైన్స్ కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉంటాయి. Scientific progress possible only with harmony, Kerala C M. చూడండి, సైంటిఫిక్ ప్రోగ్రెస్ అంటే శాస్త్రీయ ప్రగతి, పాసిబుల్ సాధ్యం, ఓన్లీ కేవలం, విత్ హార్మోనీ సామరస్యంతోనే, అంటే సామరస్యంతోనే శాస్త్రీయ ప్రగతి సాధ్యం, కేవలం సామరస్యంతోనే శాస్త్రీయ ప్రగతి సాధ్యం. హార్మోనీ అంటే సామరస్యం. కేరళ సీఎం, కేరళ సీఎం అన్నారు. Stalin urges P M to take steps to resolve fishermen issue. చూడండి, మత్స్యకారుల సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని స్టాలిన్ ప్రధానిని కోరారు. స్టాలిన్ అర్జెస్ అంటే కోరడం. చూడండి, స్టాలిన్ అనే సింగులర్ కాబట్టి ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది కాబట్టి వెర్బ్కి ఎస్ యాడ్ అయింది. స్టాలిన్ అర్జెస్ అంటే స్టాలిన్ కోరారు. ఎవరిని? పిఎం, ప్రైమ్ మినిస్టర్ని కోరారు. To take steps to resolve fishermen issue అంటే మత్స్యకారుల సమస్యలు పరిష్కరించాలని స్టాలిన్ ప్రధానిని కోరారు. టు టేక్ స్టెప్స్ అంటే చర్యలు తీసుకోమని, టు రిజాల్వ్ అంటే పరిష్కారానికి, పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని స్టాలిన్ ప్రధానమంత్రిని కోరారు. ఫిషర్మెన్ ఇష్యూ అంటే మత్స్యకారుల సమస్యలు. చూడండి, ఫిషర్ మ్యాన్ అంటే మత్స్యకారుడు, ఫిషర్ మెన్ అంటే మత్స్యకారులు. చూడండి, ఎంఈఎన్ అనేది ప్లూరల్, ఎంఏఎన్ అనేది సింగులర్.
ఇది గుర్తుపెట్టుకోవాలి. చూడండి, don't allow B J P to divide state, Owaisi tells Telangana government. రాష్ట్రాన్ని విభజించేందుకు బీజేపీని అనుమతించవద్దని తెలంగాణ ప్రభుత్వానికి ఓవైసీ చెప్పారు లేదా తెలిపారు. Don't allow అంటే అనుమతించవద్దు. ఎవరిని? బీజేపీ. బీజేపీని అనుమతించవద్దు. టు డివైడ్ స్టేట్ అంటే రాష్ట్రాన్ని విభజించడానికి. ఓవైసీ టెల్స్, ఓవైసీ చెప్పింది లేదా తెలిపింది. అదే వివరాల్లో ఉంటే టోల్డ్ అని వస్తుంది. టోల్డ్ తెలంగాణ గవర్నమెంట్ అంటే తెలంగాణ ప్రభుత్వానికి తెలిపింది లేదా చెప్పింది. Telangana government plans annual allowance for auto rickshaw drivers. Telangana ప్రభుత్వం ఆటో రిక్షా డ్రైవర్లకు వార్షిక భత్యానికి ప్రణాళిక వేస్తుంది. తెలంగాణ గవర్నమెంట్ అంటే తెలంగాణ ప్రభుత్వం, ప్లాన్స్ అంటే ప్రణాళిక వేస్తుంది. ఇది సింగులర్ కాబట్టి ఇక్కడ వెర్బ్కి ఎస్ యాడ్ అయింది. ఇదంతా సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉంది హెడ్లైన్ కాబట్టి. యాన్యువల్ అంటే వార్షిక అంటే సంవత్సరానికి, అలవెన్స్ అంటే భత్యం. ఫర్ ఆటో రిక్షా డ్రైవర్స్ అంటే ఆటో రిక్షా డ్రైవర్ల కోసం. తెలంగాణ ప్రభుత్వం ఆటో రిక్షా డ్రైవర్లకు వార్షిక భత్యానికి ప్రణాళిక వేస్తుంది. అలాగే Kerala H C seeks report on torture of temple elephants. చూడండి, ఆలయ ఏనుగులను హింసించడంపై కేరళ హైకోర్టు నివేదిక కోరింది. చూడండి, కేరళ హెచ్సి అంటే కేరళ హైకోర్టు, సీక్స్ అంటే కోరింది. కేరళ హెచ్సి అనేది సింగులర్ కాబట్టి వెర్బ్కి ఎస్ యాడ్ అయింది. కేరళ హెచ్సి సీక్స్ అంటే కేరళ హైకోర్టు కోరింది. రిపోర్ట్ నివేదికను, నివేదికను కోరింది. On torture of temple elephants అంటే ఆలయ ఏనుగులను హింసించడంపై. టార్చర్ అంటే హింస, ఆఫ్ టెంపుల్ ఎలిఫెంట్స్ అంటే ఆలయం యొక్క ఏనుగులు. And honour with political overtones అంటే రాజకీయ ప్రాధాన్యతలతో కూడిన గౌరవం. అండ్ ఆనర్ అంటే గౌరవం, విత్ పొలిటికల్ ఓవర్టోన్స్ అంటే రాజకీయ ప్రాధాన్యతలతో. సందర్భాన్ని బట్టి ఈ ఓవర్టోన్స్ అనేది పాజిటివ్గా లేదా నెగటివ్గా ఉంటుంది. ఇక్కడ సందర్భాన్ని బట్టి పాజిటివ్గా అర్థం చేసుకోవాలి. రాజకీయ ప్రాధాన్యతలతో కూడిన గౌరవం. మీకు ఇక్కడ తెలుసుకోవాల్సిన గ్రామర్ పాయింట్ ఏంటంటే ఇక్కడ హెచ్ అనేది కాన్సనెంట్, కానీ ఇక్కడ యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. సాధారణంగా మనం ఇంతకుముందు క్లాస్లో కూడా చెప్పుకున్నాం, మనం అక్షరాలను బట్టి కాకుండా సౌండ్స్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఆనర్ అనే విధంగా మనం పలకాల్సి ఉంటుంది. ఇది ప్రొనౌన్సియేషన్ ఆతో ఉంటుంది కాబట్టి ఓవెల్ అంటే అచ్చు శబ్దం వస్తుంది కాబట్టి యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరుగుతుంది. అలాగే హెచ్ఓయుఆర్ అంటే అవర్. చూడండి, మనం పలికే విధానాన్ని బట్టి మనం ఆర్టికల్స్ రాయాల్సి ఉంటుంది, కానీ ఇక్కడ ఉండే అక్షరాలను బట్టి కాకుండా ఇది గమనించాల్సి ఉంటుంది. An honour with political overtones. Due recognition of Swaminathan's work and contributions అంటే స్వామినాథన్ కృషి మరియు రచనలకు తగిన గుర్తింపు. చూడండి, డ్యూ రికగ్నిషన్ చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. డ్యూ రికగ్నిషన్ అంటే తగిన గుర్తింపు. ఆఫ్ స్వామినాథన్స్, స్వామినాథన్ యొక్క, చూడండి ఎన్ పక్కన అపాస్ట్రఫీ ఉంది, స్వామినాథన్ యొక్క వర్క్ అండ్ కంట్రిబ్యూషన్స్ అంటే ఇక్కడ వర్క్ అంటే కృషి, అతని యొక్క కృషి, అండ్ మరియు కంట్రిబ్యూషన్స్ అంటే రచనలు. చూడండి, రచనల యొక్క ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉంది, కంట్రిబ్యూషన్స్ అంటే రచనల యొక్క. అదే ఎన్ పక్కన ఉంటే రచన యొక్క, కాంట్రిబ్యూషన్స్ రచనల యొక్క. స్వామినాథన్ కృషి మరియు రచనలకు తగిన గుర్తింపు. R L D set to join N D A after decision to confer Bharat Ratna on Charan Singh. Charan సింగ్కు భారతరత్న ఇవ్వాలని నిర్ణయించిన తర్వాత రాష్ట్రీయ లోక్దళ్ ఎన్డీఏలో చేరనుంది. చూడండి, ఆర్ఎల్డి అంటే Rashtriya Lok Dal, set to join చేరనుంది, ఎన్డీఏ ఎన్డీఏలోకి చేరనుంది. After decision to confer Bharat Ratna on Charan Singh అంటే చరణ్ సింగ్కు భారతరత్న ఇవ్వాలని నిర్ణయించిన తర్వాత ఆర్ఎల్డి అంటే రాష్ట్రీయ లోక్దళ్ ఎన్డీఏలో చేరనుంది. కన్ఫర్ అంటే ప్రదానం చేయడం. ఏంటి, భారతరత్నను ప్రదానం చేయాలనే నిర్ణయం తీసుకున్న తర్వాత ఆర్ఎల్డి ఎన్డీఏలోకి చేరనుంది. Ahead of Bihar floor test, B J P shifts its M L As to Bodh Gaya. Bihar బల పరీక్షకు ముందు బీజేపీ తన ఎమ్మెల్యేలను బోధ్గయకు మార్చింది. ఎహెడ్ ఆఫ్ అంటే ముందు.
Bihar floor test అంటే బీహార్ బల పరీక్షకు ముందు బీజేపీ షిఫ్ట్స్ అంటే బీజేపీ మార్చింది. ఇక్కడ షిఫ్ట్స్ అనేది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. బీజేపీ అనేది సింగులర్ కాబట్టి వెర్బ్కి ఎస్ యాడ్ అయింది. బీజేపీ షిఫ్ట్స్ అంటే బీజేపీ మార్చింది. ఇట్స్ అంటే దాని యొక్క, ఇక్కడ టీ పక్కన అపాస్ట్రఫీ ఉంటే it is అవుతుంది. ఈ అపాస్ట్రఫీ లేకపోతే దాని యొక్క అని అర్థం వస్తుంది. ఎమ్మెల్యేస్ అంటే ఎమ్మెల్యేలను, టు బోధ్గయా, బోధ్గయాకు మార్చింది. బీహార్ బల పరీక్షకు ముందు బీజేపీ తన ఎమ్మెల్యేలను బోధ్గయకు మార్చింది. Can preamble be amended by keeping the date intact? S C అంటే తేదీని అలాగే ఉంచడం ద్వారా పీఠికను సవరించవచ్చు. Can preamble be amended అంటే పీఠిక సవరించబడవచ్చు. ప్రియాంబుల్ అంటే పీఠిక, రాజ్యాంగ పీఠిక సవరించబడవచ్చు. By keeping the date intact అంటే తేదీని అలాగే ఉంచడం ద్వారా. ఇంటాక్ట్ అంటే ఉంచడం, అంటే మార్పు చేయకుండా ఉంచడాన్ని ఇంటాక్ట్ అంటారు. By keeping the date intact, ఈ తేదీని మార్చకుండా అలాగే ఉంచడం ద్వారా పీఠికను సవరించవచ్చు. ఎస్సి అంటే సుప్రీంకోర్టు చెప్పింది. Fugitives will be extradited says F M అంటే పారిపోయిన వారిని రప్పిస్తాము. ఇది ప్యాసివైజ్లో ఉంది, ఎవరు రప్పిస్తారో తెలియదు కాబట్టి ఇక్కడ ప్యాసివైజ్లో ఉపయోగించబడింది. ఫ్యూజిటివ్స్ అంటే పారిపోయిన వారు, ఎవరైతే ఎస్కేప్ అయ్యారో వారు. ఉదాహరణకు అజయ్ మాల్యా, నీరవ్ మోడీ అలాంటి వారు. Will be extradited అంటే రప్పించబడతారు లేదా రప్పిస్తాము. సేస్ ఎఫ్ఎం అంటే ఫినాన్స్ మినిస్టర్ అన్నారు. ఇది ఎఫ్ఎం అనేది సింగులర్ కాబట్టి ఇక్కడ వెర్బ్కి ఎస్ యాడ్ అయింది. India bloc calls document a political manifesto. India bloc calls అంటే పేర్కొంది లేదా చెప్పింది. డాక్యుమెంట్ ఏ పొలిటికల్ మేనిఫెస్టో, డాక్యుమెంట్ని ఒక పొలిటికల్ మేనిఫెస్టోగా పేర్కొంది. ఈ కాల్స్ అనేది పేర్కొంది అనే అర్థంలో వస్తుంది. సందర్భాన్ని బట్టి వివిధ రకాల మీనింగ్స్ ఉంటూ ఉంటాయి. మనం ఇలా ప్రతిరోజు న్యూస్ పేపర్ చదువుతూ స్టోరీ బుక్స్ను చదువుతూ ఉంటే మీకు క్రమక్రమంగా అర్థమవుతూ ఉంటాయి. R S passes bills to add Paharis, Valmikis to S T S C lists in Jammu and Kashmir.
Jammu and కాశ్మీర్లో పహారీలు, వాల్మీకులను ఎస్టీ ఎస్సీ జాబితాలకు చేర్చడానికి రాజ్యసభ బిల్లులను ఆమోదించింది. ఆర్ఎస్ అంటే రాజ్యసభ, పాసెస్ ఆమోదించింది. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. ఆర్ఎస్ అనేది సింగులర్ కాబట్టి వెర్బ్కు ఈఎస్ యాడ్ అయింది. రాజ్యసభ ఆమోదించింది బిల్స్ బిల్లులను, టు యాడ్ చేర్చడానికి, పహారీస్ వాల్మీకిస్ పహారీలను మరియు వాల్మీకులను ఎస్టీ ఎస్సీ జాబితాలో చేర్చడానికి, ఇన్ జమ్మూ అండ్ కాశ్మీర్ జమ్మూ కాశ్మీర్లో. Isn't your P M a coal scam accused? B J P M P asks Congress. Isn't your P M a coal scam accused అంటే మీ ప్రధాని బొగ్గు కుంభకోణం నిందితుడు కాదా? ఇది క్వశ్చన్ మార్క్లో ఉండాలి. Isn't your P M a coal scam accused అంటే మీ ప్రధాని బొగ్గు కుంభకోణం నిందితుడు కాదా అని B J P M P asks Congress. B J P M P కాంగ్రెస్ని అడిగారు. ఆస్క్స్ అంటే అడగడం. ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది. బీజేపీ ఎంపీ అనేది బీజేపీ ఎంపీ అనేది సింగులర్లో ఉంది కాబట్టి. India can purchase natural gas at below market price అంటే భారతదేశం సహజ వాయువును మార్కెట్ ధర కంటే తక్కువ ధరకు కొనుగోలు చేయవచ్చు. ఇండియా అంటే భారతదేశం, can purchase కొనవచ్చు, న్యాచురల్ గ్యాస్ అంటే సహజ వాయువు, ఎట్ బిలో మార్కెట్ ప్రైస్ అంటే మార్కెట్ ధర కంటే తక్కువగా, ఎట్ బిలో అంటే తక్కువగా. R B I raises wage ceiling for bank non executive directors to thirty lakh. R B I raises అంటే పెంచింది, వేజ్ సీలింగ్ అంటే వేతన పరిమితి, for bank non executive directors to thirty lakh అంటే ఆర్బీఐ బ్యాంక్ నాన్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ల వేతన పరిమితిని ముప్పై లక్షలకు పెంచింది. టు థర్టీ ల్యాక్ అంటే ముప్పై లక్షలకు, ల్యాక్స్ అని రాయకూడదు. చూడండి, ఈ విధంగా మీరు ప్రతి ఒక్క హెడ్లైన్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తుంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.